Alluri Sitaramaraju జిల్లా పాడేరు మండలం అడారిమెట్ట గ్రామంలో నిజం గెలవాలి కార్యక్రమంలో బుధవారం నారా భువనేశ్వరి పాల్గొన్నారు. మహిళలతో ముఖాముఖి కార్యక్రమంలో టీడీపీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరికి గిరిజన యువతి పుట్ట తేనె, పసుపు కొమ్ములు, కాఫీ గింజలు కానుకగా ఇచ్చారు.
స్వచ్ఛంగా పుట్ట నుంచి తీసుకొచ్చిన స్వచ్ఛమైన తేనెను మన మేడం గారి కోసం తీసుకొచ్చి
ఇదేంటమ్మా ఇది?
మన ఏజెన్సీ గ్రామంలో పండించే పసుపు తెచ్చాను మేడం. కాఫీ గింజలు మేడం, మీకోసం, మా చంద్రబాబు నాయుడు గారి కోసం.
నాకంటే కోసం నాకు తెలిసి మీరు చంద్రబాబు నాయుడు గారికి తెచ్చిస్తారు. ఎందుకంటే ఆయనే కదా ఎక్కువగా మీ గురించి ఆలోచించేది. తర్వాత నేను. ఆయన ఎప్పుడు ప్రజల మనిషి, మీ గురించే ఆయన ఆలోచిస్తారు. తప్పకుండా ఆయనకి చెప్తాను, ఆయన చాలా సంతోషిస్తారు. Thank you, thank you.
Paderu నియోజకవర్గం నలుమూలల నుండి విచ్చేసిన మహిళలతో ముఖాముఖి మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు నారా భువనేశ్వరి. కాఫీ, పసుపు, మిరియాలకు మద్దతు ధర లేదని ఒక మహిళ చెప్పగా, నారా భువనేశ్వరి స్పందిస్తూ అరకు కాఫీని అంతర్జాతీయ స్థాయిలో తీసుకుని వెళ్లిన ఘనత చంద్రబాబుదని, అధికారంలోకి వచ్చిన వెంటనే గిరిజన ప్రాంతంలోని పంటలకు మద్దతు ధర కల్పిస్తామన్నారు.
పేరు సీద శ్రీలత. రైతులు చాలా మంది మేము ఉన్నామమ్మా ఏజెన్సీ ప్రాంతాల్లో. మా నాన్నగారు కూడా కాఫీ, మిరియాలు, పసుపు ఇవన్నీ పంటలు పండిస్తున్నారు. పండిస్తున్నాం కానీ మాకు ఇక్కడ ఏంటంటే బయట 100 రూపాయలకు అమ్మినట్లయితే కొంటే మాకు 50 రూపాయలకి ఇలాగా కొంటున్నారమ్మా. మాకు నష్టం అనేది చాలా ఎక్కువగా ఉంది. మా కష్టపడి పండిస్తున్నాము, అన్ని విధాలుగా కష్టపడుతున్నాము, కానీ ఎటువంటి లాభాలు అనేవి లేవు. దానికోసమని నేను మాట్లాడుతున్నాను. అలాగే మేము చదువుకొని ఖాళీగానే ఉన్నాము. ఏవైనా మాకు ఉపాధి కల్పిస్తారని, యూనిట్లు అనేవి ఒకటి ఏర్పాటు చేస్తారని కోరుకుంటున్నామమ్మా. మీ వల్ల ఏమైనా అయితే చేస్తాను.
కాఫీయే కాదు, ఆయన పరిపాలించేటప్పుడు పెప్పర్ కానీ, పసుపు కానీ, హనీ, తేనె అవన్నీ కూడా ఆయన చాలా ప్రమోట్ చేశారు. అట్లానే తప్పకుండా ఆయన వస్తే, ఇప్పుడు కూడా పొద్దున్న కూడా ఆయన మీ గురించి మాట్లాడి, కాఫీ గురించి కానీ, మీ ఇక్కడ పండించే యాపిల్స్ గురించి అవన్నీ మాట్లాడారంటే ఆయన ఎప్పుడు మీ మనసులో ఉంటారు. వచ్చినమ్మటే మళ్ళీ కూడా మీ గిరిజనులకి తప్పకుండా ఈ ఉపాధి కలుగుతుంది. ఎందుకంటే ఇవన్నీ ప్రమోట్ చేస్తే మీకు ఏదన్నా పండించాలి, చెయ్యాలి అనేది ఉంటుంది కదా. తప్పకుండా ఆయన ముందుకొచ్చి ఇవన్నీ ప్రమోట్ చేస్తారు. ప్రమోట్ చేసి ఇది ముందుకు తీసుకెళ్తే మన రాష్ట్రానికే కాదు, మీ కుటుంబానికి లబ్ధి పొందుతారు. తప్పకుండా అది జరుగుతుందమ్మా.
అదేవిధంగా చంద్రబాబును అరెస్ట్ చేసి 53 రోజులు జైల్లో ఉంచారు కదా, మీకు అప్పుడు ఏమనిపించింది అని ఒక యువతి ప్రశ్నించగా స్పందించిన భువనేశ్వరి మాట్లాడుతూ, నేను మనిషి మనిషిలా ఉండలేకపోయాను, నిజం గెలవాలని చంద్రబాబు నాయుడు చెప్పారన్నారు.
పేరు ఉషాంద్రిక, మాది వంజరి. అమ్మ, చంద్రబాబు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి 53 రోజులు.
కొంచెం టెన్షన్లో ఉన్నాను, నన్ను అడగబాకండి. నేను మనిషి మనిషిగా లేను. నిజం గెలవాలి అనే ఆ ప్రోగ్రాము చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అది ముందు తీసుకెళ్లేటప్పుడు కూడా నేను ఏం చేస్తున్నాను, ఎట్లా మాట్లాడుతున్నాను అనే ఆలోచించే పరిస్థితిలో కూడా నేను లేను. తర్వాత ఆ 50
పచ్చని ప్రకృతి ఉందని, అందమైన జలపాతాలు ఉన్నాయి. అటువంటి ప్రదేశాలను అభివృద్ధి పరిచినట్లయితే యువతకు ఉపాధి అవకాశాలు వస్తాయని భువనేశ్వరి దృష్టికి నడిమివీధి మహిళ తీసుకుని వెళ్ళగా, గిరిజన ప్రాంతం అభివృద్ధే చంద్రబాబు నాయుడు లక్ష్యమని, స్థానిక యువతకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి, తద్వారా ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతుందన్నారు. ఊటీని మించిన ప్రకృతి అల్లూరి సీతారామరాజు జిల్లా సొంతమన్నారు నారా భువనేశ్వరి. అదేవిధంగా రాష్ట్ర ప్రజలను అభివృద్ధి బాటలో ముందుకు నడిపే క్రమంలో ఈ ప్రభుత్వం వచ్చిందని, ఈ ప్రభుత్వం వచ్చి ఏం చేసిందని ఒక్కటి కూడా చేయలేదన్నారు. వచ్చేది చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే. నేను మీరు చెప్పిన విషయాలు ఆయన దృష్టికి తీసుకొని వెళ్ళనక్కరలేదు. చంద్రబాబు దృష్టిలోనూ అదే ఉంటుందన్నారు భువనేశ్వరి.
అమ్మగారికి నా యొక్క అభివందనాలు. అమ్మ, నా పేరు ఎం వసంతకుమారి, మాది పక్క ఊరు నడిమిది. అమ్మ, ఏంటంటే మా చుట్టుపక్కల పచ్చని ప్రకృతి ఉంది, అలాగే అందమైన నీటి జలపాతాలు ఉన్నాయి. అలాంటి ప్రదేశాల్లో అభివృద్ధి పెంపొందాలని మా ఆశ. అదే అభివృద్ధి పెంపొందిస్తే మాలాంటి యువకులకు ఎంతో ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతారు. మీ యొక్క సాయం
తప్పకుండా అమ్మా, నువ్వు చెప్పేది నాకు అర్థమవుతాంది. ఇది చంద్రబాబు నాయుడు గారి మనసులో ఎప్పుడో ఉంది, ఆయన చేస్తా ఉన్నారు. ఆయన పరిపాలన అప్పుడు మీకే తెలుసు అది. ఆయన చాలా అభివృద్ధి చేయాలనుకున్నారు. ఇక్కడ చాలా హోటల్స్ కానీ రిసార్ట్స్ కానీ తీసుకొస్తే ఇక్కడ మీకు అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ గిరిజన ప్రాంతాల్లో మహిళలకు కానీ జెంట్స్ కానీ అందరికీ ఉద్యోగాలు కల్పిస్తామని ఆయన ఆలోచనతో ఆ రిసార్ట్స్ కానీ హోటల్స్ కానీ అన్ని తీసుకొద్దామని అనుకున్నారు. ఇవాళ పొద్దున కూడా నేను ఒక కార్యకర్త ఇంటికి వెళ్ళి వస్తా ఉంటే దిగి ఫోటో కూడా తీసుకున్నాను. ఎందుకంటే చాలా అందంగా ఉంది ఈ ప్రదేశం. నాకెమ్మటే ఊటీ అవన్నీ గుర్తుకొచ్చింది. వాళ్ళ ప్రభుత్వం చాలా ఇట్లాంటి ప్రదేశాన్ని వాళ్ళు చాలా ప్రమోట్ చేసి ముందుకు తీసుకెళ్లారు. ఆయన తీసుకెళ్లే సమయం అప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వం వచ్చి ఏం చేసింది? ఒక్కటి లేదు, మీకు తెలుసు. అందుకే నెక్స్ట్ వచ్చేది చంద్రబాబు నాయుడు గారే. తప్పకుండా మీ ప్రాంతాల్లో అభివృద్ధి తప్పకుండా ఆయన ద్వారా తప్పకుండా జరుగుతుంది. అది నేను ఆయనకు చెప్పక్కర్లేదు, ఆయన మనసులో తప్పకుండా అదే ఉంటుంది ఆ ఆలోచన.
ఓకే, ఆగమని. ఫోన్ కింద పెట్టి ఇంకా తీశారు, ఆయన తీశారు, ఆయన దగ్గర తీసుకో.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.